Hi friends, welcome to my channel study with nature. ఈరోజు అయితే నేను మా ఇంటి దగ్గర ఉన్న కమలా చెట్టు అయితే చూపిస్తున్నానండి. దీన్ని తెచ్చి ఇంచుమించు కడియం నుంచి తెచ్చి 2 సంవత్సరాలు అయిందండి. పైన టెర్రస్ మీద పెట్టాము, కానీ మొక్క సరిగా ఎదగట్లేదని తెచ్చేసి మరలా నేలలో అయితే నాటామండి. ఇది ఇక్కడ కూడా డల్గానే కనిపిస్తుంది. కమలా చెట్టు caring గురించి ఎవరికైనా తెలిస్తే సలహా ఇవ్వగలరు. ఇది 2 సంవత్సరాలు అవుతుంది. నిమ్మ, బత్తాయి, కమల మూడు కూడా ఒకేసారి తెచ్చి పెట్టామండి. నిమ్మ అయితే అప్పుడే కాపు అందుకుని 2-3 టైమ్స్ అలాగా కాసేసింది. మీకు ఇంత క్రితం వీడియోలో పెట్టాను నిమ్మ చెట్టుని. కమల అయితే డల్గానే ఉందండి. ఏదైనా సలహా చెప్పగలరు. నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you అండి.